అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా కూడా మాకు గౌరవానికి అప్రతిష్ట పాలు చేసేటువంటి కార్యక్రమాలు ఎవరు చేసినా మేము డిఫర్మేషన్కి పోతా అని చెప్పినాను. నేను నా సొంతంగా చెప్తాను, ఎందుకంటే నేను ఇంతవరకు కూడా ఒక పార్టీకి క్రమశిక్షణ గల కార్యకర్తలాగా ఒక నాయకురాలుగానే పనిచేసినాను. అందులోన్నా ఇందులో ఉన్నా కూడా నాయకత్వం పైన నమ్మకంతో పనిచేస్తున్నాము. కానీ ఈరోజు ఏంటంటే కావాలని మమ్మల్ని అతి అప్రతిష్ట పాలు చేయడానికి ఈ విధంగా ఆరోపణలు మా పైన చేస్తున్నారన్న విషయాన్ని నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను. ఇప్పుడు నేను వచ్చేటప్పుడు కూడా టీవీ నైన్లో స్క్రోలింగ్ చూస్తా ఉన్నాను. ఏంటంటే పార్టీ మా పైన సీరియస్ అని ఉందని మేము వివరణ ఇస్తందుకు వస్తున్నామని. పార్టీ మా పైన సీరియస్ ఎందుకంటే మా పార్టీ నాయకులు మా పైన నమ్మకం ఉంది. మీరు అడుగుతున్నారు అడిగి వెళ్ళిందా అంటే మా పార్టీకి మా పైన నమ్మకం ఉంది, మాకు మా పార్టీ పైన గౌరవం ఉంది, కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తామని రెండు రోజుల కింద జరిగినటువంటి సమావేశంలో అయిన తర్వాత నేను ఇక్కడ స్పష్టంగా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు నియోజకవర్గ అభివృద్ధి కోసం వెళ్తాం, మాట్లాడతాం. నిన్న జరిగినటువంటి ఇష్యూ ప్రోటోకాల్, ఇంతకుముందు మన చాలా వరకు మాకు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, ఎస్కాట్ ఇస్తలేరు, పైలటింగ్ ఇస్తలేరు, congress పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఇస్తున్నారు. అదేవిధంగా మన ప్రభాకర్ గారు కూడా ఏంటంటే తనకి స్టాపింగ్ జరిగింది కాబట్టి ఇంకొకరు అడిషనల్గా గన్మెన్ కావాలి అని చెప్పేసి అక్కడ అడగడం జరిగింది. సో ఇవన్నీ కూడా వారితో సేమ్ శివధర్ రెడ్డి గారితో మాట్లాడిందే అక్కడ కూడా మాట్లాడడం జరిగింది. మేము అనేది ఏంటంటే అనవసరంగా దీన్ని రాజకీయం చేయొద్దు, మాకు రాజకీయ విలువలు ఉన్నాయి, మమ్మల్ని అప్రతిష్ఠ పాలు చేయొద్దు. మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ఎందుకు మేము ఇవి చెప్పాల్సి వస్తుందంటే మా పార్టీ నాయకత్వానికి మా పైన నమ్మకం లేక కాదు, కానీ మీరు ఇచ్చినటువంటి ఈ నిన్న రాత్రి నుంచి వచ్చేటువంటి స్క్రోలింగ్ ట్రోలింగ్స్ ద్వారా మా కార్యకర్తలు ప్రజలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏంటి వీళ్ళు ఇప్పుడు మొన్ననే మేము brs party ఆధ్వర్యంలో గెలిపిస్తే మళ్ళీ congress పార్టీని కలిసిందనే మీ చెప్పినటువంటి దాంట్లో వాళ్ళు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి మేము ఈరోజు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం. అంతే తప్పితే మా పార్టీ నాయకత్వానికి మా పైన నమ్మకం లేకుండా మేము వాళ్ళపైన గౌరవం లేకుండా కాదు. అది అనవసరమైనటువంటి చర్చ. ప్రస్తుతానికి నేను మేము చెప్తా ఉన్నాము దీనికి పులిస్ స్టాప్ పెడితే బాగుంటది, ఎందుకంటే లేనిపోని అపోహలను కల్పించొద్దు, కన్ఫ్యూజన్ క్రియేట్ చేయొద్దు అని నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను. మేము ఇష్యూ ఇప్పుడు ప్రభాకర్ గారు చెప్పినట్టుగా చాలా సమస్యల పైన మేము ఎదుర్కొంటున్నాము. ఇవి ఇప్పుడు చూస్తా ఉన్నాం, మంత్రి గారు వచ్చింది ఇక్కడ, పల్లా రాజేశ్వర రెడ్డి గారు మాట్లాడి, మొన్న పల్లా రాజేశ్వర రెడ్డి గారి నుంచి మాట్లాడినాం. అదేవిధంగా మళ్ళా చింతా ప్రభాకర్ గారు ఎదుర్కొంటున్న జిల్లాకు సంబంధించిన అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం కాబట్టి మేము వెళ్ళినాం. వెళ్ళి మాట్లాడినంత మాత్రం పార్టీ మారుతున్నాం అనేది మాత్రం తప్పు. అటువంటిది కన్ఫ్యూజన్ క్రియేట్ చేయొద్దు ప్లీజ్. Thank you, నేను చెప్తున్నాను, కన్ఫ్యూజన్ క్రియేట్ చేయొద్దు. ఇక్కడికి పులిస్ స్టాప్ పెడితే బాగుంటది. ఇక మీద దాన్ని ఇంకా రాంగ్గా ఇంటర్ప్రెట్ చేయొద్దు అని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.